Hello friends, welcome to Gumpula Srinandan thoughts. ఈరోజు అయితే మా విలేజ్లో అయితే వనభోజనాలు అయితే వండుతున్నారు మా మా ఫ్రెండ్స్. ఇదైతే మా ఎల్లమ్మ గుడి ఫ్రెండ్స్, చూపిస్తాను రండి. చూడండి, అక్క అక్క చెల్లెళ్ళ ప్రసాదం ఫ్రెండ్స్, చూడండి
ప్రసాదం. మరి కూడా తింటాండు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఏడుగురు అక్క చెల్లెళ్ళ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ అంటే మా ఊరు వాళ్ళు వనభోజాలకు అయితే వచ్చారు ఫ్రెండ్స్. అందుకే చూడండి, కొబ్బరికాయలు, ఉల్లిగడ్డలు, ప్రసాదాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంత ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.